ఆయన నీ గుమ్మములను గడియలను బలపరిచి ఉన్నాడు. మన ఊరు వెళ్ళిపోయినప్పుడు మనం ఏం చేస్తామంటే, మన గుమ్మాలకి తలుపులు ఉంటాయి కదా, ఆ తలుపులు బిగించేస్తాం. ఎందుకంటే దొంగడు ఇంట్లోకి వెళ్ళిపోయి ఏమైనా పట్టుకెళ్ళిపోతాడేమని, అంతే కదా. మన ఊరు వెళ్ళినప్పుడు ఏం చేస్తాం? తలుపులు తాళాలు వేసేస్తాం. మన గుమ్మం లోపలికి నుంచి బయటికి, బయట నుంచి లోపలికి ఎవడు వెళ్ళకూడదని ఏం చేస్తాం? తాళాలు వేసేస్తాం. తాళాలు వేస్తాం. ఎందుకంటే భయం, దొంగడొచ్చి మన బంగారం ఎత్తుకెళ్ళిపోతాడేమో, మన వస్తువులు పట్టుకెళ్ళిపోతాడేమో అని భయపడిపోతాం. అయితే ప్రభు చెప్తా ఉన్నాడు, నీ గుమ్మములను గడియలను బలపరిచి ఉన్నాడు. ఒకవేళ మనుషులు వేసినటువంటి తాళాలు దొంగ తీసేయచ్చేమో, భయంకరమైన రౌడీలు, హంతకులు లాంటి వాళ్ళు మనుషులు వేసినటువంటి తలుపు యొక్క తాళాలు తీసేయచ్చేమో, కానీ దేవుడు వేసినటువంటి తాళము ఎవడు తెరవలేడు. అందుకే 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 ఆయన అంటాడు, నీ గుమ్మములను నీ గడియలను నేను బలపరిచి ఉన్నాను. నేను బలపరుస్తానయ్యా నీ గుమ్మాలను గడియలు. భౌతికపరమైనటువంటి తాళాలు వేసేస్తున్నావేమో కానీ ఆధ్యాత్మికమైనటువంటి తాళం నీ హృదయానికి వేసుకుంటే నీ గుమ్మం యొక్క గడియలను నేను బలపరుస్తాను. నేను బలపరిస్తే ఎవడు దాన్ని తీయలేడు. ఈరోజు ప్రియమైన దేవుని సంఘమా, ప్రియమైన దేవుని సంఘమా, నీ ఇంటికి తాళం వేసుకుంటున్నావు, కానీ నీ ఆధ్యాత్మికమైనటువంటి ఇల్లు ఒకటి ఉంది ఇక్కడ, నీ హృదయం. నీ హృదయముకి నీవు తాళం వేసుకోగలిగితే నీ ఇబ్బందుల్లో, నీ ఇరుకుల్లో, నీ కష్టకాలంలో, నీకు శోక సంద్రములో నీవు ఉన్నా నీ గుమ్మములను బలపరిచేది దేవుడు. చాలా మంది ఏం చేస్తుంటారంటే, భౌతిక పరమైనటువంటి ఇల్లుకి తాళాలు వేసేస్తుంటారు, గడియలు వేసి బిగించేస్తూ ఉంటారు. కానీ హృదయం అనే తలుపుకి తాళం వేసుకోవాలి. ఆ తాళం ఏంటో తెలుసా? లోకాశ, దురాశ, ధనాపేక్ష. నా పక్కన వాళ్ళు అలా ఉన్నారు, నేను ఎందుకు ఇలా అవ్వకూడదు, వాళ్ళ మీద అసూయ అనే తాళం వేసుకోవాలి.
అర్థమవుతుందా? బాధలు నాకే వచ్చేస్తున్నాయి, నా పక్కన వాళ్ళకి రాలేదు అని ఆలోచనకి తాళం వేసుకోవాలి. నా దగ్గర డబ్బు లేదు, ధనం లేదు, బంగారం లేదు, ఆస్తి లేదు, ఏమీ లేదు నా దగ్గర. నా పక్కన ఉన్న వాళ్ళకి అమ్మ ఎన్నో ఎంత ఉందో అలా తగ్గిపోతే బాగుండు, నాకు ఎక్కువైపోతే బాగుండు ఆలోచన ఉంది కదా, ఆ ఆలోచనకి నువ్వు తాళం వేసుకోవాలి. అసూయైన ఆలోచనకు నువ్వు తాళం వేసుకోవాలి. ద్వేషమైన ఆలోచనకు తాళం వేసుకోవాలి. నీ కుటుంబీకులు, నీ బంధువులు నిన్ను వెలివేశారేమో, నిన్ను ఇబ్బంది పడుతున్నారేమో, వాళ్ళ మీద అసూయ పెట్టుకోకూడదు, ద్వేషం పెట్టుకోకూడదు, వాళ్ళ మీద ప్రేమ చూపించాలి. ఆయన అంటాడు, యేసయ్య అంటాడు, నీ శత్రువులు నువ్వు ప్రేమించు, వాళ్ళ కొరకు నువ్వు ప్రార్థన చేయి. అలా నువ్వు చేయగలిగితే అసూయ, ద్వేషం, కలహం, కోపం, క్రోధం అలాంటి విషయాలకి నువ్వు తాళం వేసుకోగలిగితే ఆయన అంటాడు, నీ గుమ్మములను గడియలను బలపరిచి ఉన్నాడు. నీ ఆధ్యాత్మికమైనటువంటి ఈ హృదయంలో ఉన్నటువంటి ఈ ఇల్లుకి తాళం వేసేది ప్రభు. మరి ఏమని అడుగుతున్నావు? నా పిల్లల్ని ఆశీర్వదించాలి, ఎలా ఆశీర్వదిస్తే బాగుంటుందని ఈరోజు నువ్వు అడుగుతున్నావు. ఒకసారి నువ్వు ఆలోచన చేస్తే ప్రభు అంటాడు, నీకున్న సమస్తము నా దగ్గరకు అప్పచెప్పండి, అది బాధలు అవని, ఇబ్బందులు అవని, ఏదవని నేను మీ పిల్లల్ని ఆశీర్వదిస్తాను అంటున్నాను. నేను మీ పిల్లల్ని పోషించదను అంటున్నాడు. ఏం అడుగుతున్నాం ఈరోజు? బాగా సంపాదించేయాలి, గొప్ప ధనం వచ్చేయాలి, గొప్ప ఆస్తి వచ్చేయాలి, అంతస్తులు వచ్చేయాలని కోరుకుంటున్నావా? నో. నీ పిల్లలకి జ్ఞానం ఇవ్వమని కోరుకో. జ్ఞానం ద్వారానే తన ఇల్లు కట్టుకుంటాడు, జ్ఞానం ద్వారానే తనకు కావాల్సిందంతా సంపాదించుకుంటాడు. జ్ఞానం లేకుండా నువ్వెన్ని కోట్ల రూపాయలు సంపాదించి పెట్టి నీ బిడ్డలకి ఇచ్చినా సరే వాళ్ళు దాన్ని ఎన్నడూ నిలబెట్టలేరు. అందుకే నువ్వు అడగాలి, ప్రభువా నా బిడ్డలకు మంచి జ్ఞానం నాయన, అదే చాలు. నాకు ఆస్తులు వద్దు, నాకు అంతస్తులు వద్దు, బంగారం వద్దు, వజ్రాలు వద్దు, ఏమి వద్దు. నాకేం కావాలి? ఏం కావాలి నాకు? నా బిడ్డలకి జ్ఞానం ఇవ్వండి. ఆ జ్ఞానం ఇవ్వగలిగితే చాలు అంటున్నా.
ఆయన ఎలాంటి దేవుడో తెలుసా? దిక్కు లేని వారిని ఆదరించే దేవుడు, భర్త ద్వారా సంతోషం లేనటువంటి స్త్రీలను ఆదరించే దేవుడు, కుటుంబం వెలివేసినటువంటి వ్యక్తుల్ని ఆదరించే దేవుడు, ఇబ్బందుల్లో ఉన్న వారిని, భయంకరమైన రోగాలతో బాధపడుతున్న వారిని ఆశ్రయించే దేవుడు. ఆయన అంటాడు, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా దగ్గరికి రండి అయ్యా, నేను మీకు విశ్రాంతిని ఇస్తాను అంటాడు. ఈరోజు విశ్రాంతి లేక, సంతోషం లేక, సమాధానం లేక ఎంతమంది చనిపోతున్నారండి. అందుకే ఆయన అంటున్నాడు, ప్రయాసపడి, ఎన్ని ప్రయాసం పడుతున్నావో ప్రియమైన దేవుని సంగమా, ప్రియమైన తమ్ముడు చెల్లమ్మ, ఎలాంటి ప్రయాసాలు పడుతున్నావు, ఎన్ని బాధలు ఉన్నావో, నీ బాధలన్నింటినీ దేవుడు చూస్తా ఉన్నాడు. నీ వేదనలన్నింటినీ దేవుడు చూస్తా ఉన్నాడు. ఆయన వైపు ఒక్కసారి నువ్వు చూడగలిగితే ఆయన అంటాడు, దిక్కులేని వారి పరిస్థితిని ఎలా చేస్తాడంటే, కీర్తన గ్రంథము ఆ 113:9లో ఒక మాట అంటాడు, ఆయన సంతు లేని దానిని ఇల్లాలుగాను కుమారుల సంతోషం గల తల్లిగాను చేయును. యెహోవాను స్తుతించను. సంతు లేని దానిని సంతోషమైనటువంటి ఆ స్త్రీనంట ఇల్లాలుగా చేస్తాడంట. ఈరోజు సంతోషంగా లేదేమో, ఒక ఇల్లాలుగా నీకు గుర్తింపు లేదేమో, ఒక స్త్రీగా నీ కుటుంబంలో నీకు మరి గుర్తింపు లేదేమో, నిన్ను గుర్తించడం లేదేమో, నీ అత్తమామలు నిన్ను గుర్తించడం లేదేమో. ఆయన అంటున్నాడు ఇక్కడ, ఆయన సంత లేని దానిని ఇల్లాలుగాను చేస్తాడంట, ఇల్లాలుగా చేస్తాడంట. విడవబడిన వారినంట 1000 మంది చేస్తాడండి ప్రభు. ఎంత గొప్ప సత్యం చెప్తున్నాడు. ఆయన ఏకాంగులను సంసారులుగా చేస్తాడంట. ఏకాంగులు ఎవరైతే ఒంటరిగా ఉంటారో, ఒంటరి అయిపోయి ఉంటారు చాలా మంది. అయ్యో ఎంతో బాధాకరమైన విషయం, నన్ను వదిలేశారయ్యా, నాకు ఇబ్బందులు వచ్చిన నన్ను పట్టించుకునే నాదుడు లేడు, నాకు ఇరుకుల్లో ఈ బిడ్డలు ఎలా పెంచాలి, ఎలా చూసుకోవాలో, కుటుంబాన్ని ఎలా నెట్టుకుని వెళ్ళాలి, ఉద్యోగం లేదు, వ్యాపారం లేదు, వ్యవసాయం లేదు, సంతోషం లేదు, ఏకాంతముగా నిన్ను అయ్యో నేను ఏమి చేయాలని బాధపడుతున్న వారికి ఆయన అంటున్నాడు, ఏకాంగులను సంసారులుగా చేయదేవుడు నేను, సంతత లేని వారిని ఇల్లాలుగా నిలబెట్టి గొప్ప దేవుడు నేను అంటున్నాడు ఆయన. ఆయన వైపు ఒకసారి చూసినట్లయితే ఆయన అంటాడు, నీ గుమ్మములను నీ గడియలు నేను బలపరిచి ఉన్నాను.
నీ గుమ్మములో నేను, నీ గడియలు నేను బలపరిచి ఉన్నాను. యెషయా గ్రంథం 22లో ఒక మాట ఉంటుంది. 22:22లో, యెషయా గ్రంథము 22:22, 22లో 22 ఆయన అన్నాడు, అతడు తీయగా ఎవడు మూయజాలడు, అతడు మూయగా ఎవడు తీయజాలడు. దేవుడు ఒకవేళ ఏమైనా డోర్ చేసాడు అనుకో, అమ్మ వింటున్నావా తల్లి? ఏం పేరు నీ పేరు? ప్రణవి. దేవుడు ఒకవేళ తలుపేసాడు అనుకో, ఆ తలుపు ఎవ్వడు తీయలేడు. ఒకవేళ బ్యాంకులో తలుపేసామనుకో, ఒక బాంబు పెట్టినా లేదంటే ఒక కీ ద్వారా ఎరగొట్టి ఏదో రకంగా తీసి డబ్బులు పట్టుకుని వెళ్ళిపోవచ్చు. కానీ దేవుడు తలుపేసాడు అనుకో, ఏ ఇంటికైనా, ఏ గృహానికైనా, ఏ జీవితానికైనా తలుపు వేస్తే తలుపు తీయలేము. అందుకే అంటారు ఇక్కడ, అతడు మూయగా ఎవడు తీయజాలడు, అతడు తీయగా ఎవడు ఆపజాలడు అంట. దేవుని స్తోత్రం. అతడు కానీ మూస్తే ఎవరు తెరవలేరు. అతడు కానీ తెరిచాడా, అతడు కానీ తెరిచాడా, ఎవ్వడు మూయజాలడు. ఏ బాధలో ఉన్నా, ఏ ఇబ్బందులు ఉన్నా, ఏ ఇరుకులో ఉన్నా, దేవుడు ఒక్కసారి కానీ ఆశీర్వాదం వదిలేశాడు అనుకో, దాన్ని ఎవ్వడు మూయలేడు. అది ఆశీర్వాదం వచ్చినంత వరకే. అందుకే నా కీర్తనలో మాట ఉంది, ఆయన నా నామాన్ని ఎరిగిన వాడు కనుక నేను ఆయన్ని తప్పించేదను. దేని నుంచి తప్పిస్తాడండి ప్రభు? నీ ఇబ్బందుల నుంచి తప్పిస్తాడు, నీ ఇరుకుల నుంచి తప్పిస్తాడు, నీ వ్యాధుల నుంచి తప్పిస్తాడు, నీ బాధల నుంచి ఆయన తప్పించే గొప్ప దేవుడు. దేవుని స్తోత్రం. అందుకే ఆయన మూస్తే తీయలేరు, ఆయన తెరిస్తే మూయలేరు. దేవుని స్తోత్రం. ఇంకో మాట కూడా ఉంటుంది. ఆ ప్రకటన గ్రంథము 3:8లో ఒక మాట ఉంటుంది. ఎలా ఉంటుందంటే, నీ క్రియలు ఎరుగుదును, నీకున్న శక్తి కొంచెమైనను, నీవు నా వాక్యము గైకొని నా నామమును ఎరిగిన వాడు కనుక ఇదిగో తలుపు నీ యొద్దట తీసి ఉన్నాను, దాన్ని ఎవడు వేయనేరడు. ఇక్కడ ఒక మాట ఉంటుందమ్మా, నీ క్రియను ఎరుగదును, నీ పరిస్థితి ఎరుగదును, నీకున్నది కొంచెమే, అంటే నీ బలము చాలా చిన్నది, నీ బలము చిటికెడు, నీ బాధలు కొండంతున్నాయి. బాధలు లేని మనుషులు ఎవరైనా ఉన్నారండి? ఎవ్వరు లేరు. అందరికీ బాధలు ఉన్నాయి. మన బాధలు చూస్తే కొండంత కనిపిస్తూ ఉంటాయి, మన బలం చూస్తే చిటికంత కనిపిస్తూ ఉంటాయి.
ఆయన అంటాడు, నిన్ను బలపరచువాడును నేను, ఆ ఇబ్బందుల నుంచి, ఆ ఇరుకుల నుంచి తప్పించేవాడును నేను. ఏ ప్రయాసపడిపోతున్నావో, ఏ బాధపడిపోతున్నావో, ఏ ఇబ్బందులు పడిపోతున్నావో, కానీ వాటినన్నిటి నుంచి తప్పించేవాడును నేను. అందుకే అంటాడు, ఆయన నా నామాన్ని ఎరిగి ఉన్నాడు కనుక నేను ఆయనను తప్పించెదను. ఎరుగుతామా ఆయన నామాన్ని? తెలుసుకుంటామా? ఆయన నామం ఎలాంటిదో తెలుసా? అన్ని నామముల కన్నా పైనామం అది యేసు నామం. ఆ యేసు నామాన్ని మనం తెలుసుకోగలిగితే ఆయన అంటాడు, నీ గుమ్మములను గడియలను నేను బలపరిచేదను. వాటిని ఒక్కసారి ఓపెన్ చేశానంటే దాన్ని ఎవ్వడు ముయ్యడు. నీ గుమ్మముల దగ్గర నేను నిలిచి ఉన్నాను. అందుకే అంటాడు భక్తుడు, యెహోవా కాపరి, నాకు లేమి కలగదు. ఆయన నన్ను పచ్చిక గల చోట్ల పరుండ చేయుచున్నాడు, శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు. దేవుని స్తోత్రం. పచ్చిక గల చోట్ల, ఆహారం ఉన్న చోటన, ఆశీర్వాదం ఉన్న చోటన, సంతోషం ఉన్న చోటన, సమాధానం ఉన్న చోటన నిన్ను నడిపించు గొప్ప దేవుడు ఆయన. అంత గొప్ప దేవుని మనము కలిగి ఉన్నాం. అంత గొప్ప దేవుని మనము కలిగి ఉన్నాం. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. రెండవ కొరింథీ రాసిన పత్రిక 5:17లో ఒక మాట ఉంటుంది. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 5:17లో ఒక మాట ఉంటుంది. ఆ మాట ఏంటంటే ఒకసారి చదువుదామా? నూతన ద్వారము నీకు నేను తెలియజేస్తున్నాను, నూతన సృష్టిగా నిన్ను మార్చేదను. ఏంటి నూతన సృష్టిగా నన్ను ఎలా మారుస్తాడు? ఇప్పటి వరకు ఏ పరిస్థితుల్లో ఉన్నావో మనుషులుగా మాకు తెలియకపోవచ్చు, కానీ మనుషులకి ఎవరికీ తెలియకపోవచ్చు, కానీ నీ హృదయాంతరంగంలో ఉన్నటువంటి దేవుడికి తెలుసు నువ్వు ఏ బాధలో ఉన్నావో, ఏ ఇబ్బందుల్లో ఉన్నావో, ఏ కష్టంలో ఉన్నావో. ప్రేమన చెల్లమ్మ, ప్రేమన తమ్ముడు, ఈ మైక్ ద్వారా వింటున్నటువంటి ప్రతి ఒక్కరికి దేవుడు చెప్తా ఉన్నాడు, నిన్ను బలపరచువాడును నేను, నిన్ను స్థిరపరచువాడు నేను, నీ గుమ్మములను నేను బలపరిచి ఉన్నాను, నీ కోసం నేను డోర్స్ తెరిచి ఉన్నాను, నూతన సృష్టిగా నిన్ను తెరవబోతున్నాను, నూతన సృష్టిగా నిన్ను తయారు చేయబోతున్నాను. కనుక నా నామం ఎరిగి నా వైపు తిరగండి. ఏ ప్రయాసతో ఉన్నావో, ఏ ఇరుకులు, ఏ ఇబ్బందుల్లో ఉన్నావో, మనుషులకు తెలియకపోవచ్చు. కోడి తన రెక్కల చాటున తన పిల్లల్ని కాపాడుకున్నట్లు ఆయన నిన్ను కాపాడుకోవాలని ఆశపడుతున్నాడు. ఆయన ఎలాంటి దేవుడు తెలుసా? ఎలాంటి దేవుడు తెలుసా? ఆయన ప్రేమించు దేవుడు, ఆయన రక్షించు దేవుడు, ఆయన కృప చూపు దేవుడు. అలాంటి దేవుడు నీ యేసుక్రీస్తు ప్రభువా. ఆయన వైపు మన దృష్టి సారించినట్లయితే, మన హృదయాన్ని ఎప్పుడైతే ఆయనకి అప్పచెప్తామో, మన హృదయంలో ఎలాంటి ఇబ్బందులు, ఎలాంటి కోరికలు ఉంది, అవన్నీ పక్కన పెట్టి, "యేసయ్యా, ప్లీజ్ కమ్, నా హృదయంలోకి రాయా. ఇక్కడికి వచ్చావంటే నా ఇల్లు మారిపోతుంది, నా ఆలోచన మారిపోతాయి, నా సమస్యలు ఎగిరిపోతాయి, నా కష్టాలు ఎగిరిపోతాయి, నా జీవితం అంతా సంతోషంగా ఉంటుంది. మీరు నా జీవితంలోకి రండి."